రోజు రెండవ శ్లోకం, ముకుందమాలలో రెండవ శ్లోకం. నిన్న మనం అనుకున్నట్టుగా మాల, 40 శ్లోకాల మాల, ముక్తినిచ్చేటువంటి మాల, ముకుందుడికి వేసినటువంటి మాల. ఈ కులశేఖర ఆళ్వార్ గారు అందరికీ, మనందరికీ ఈ ముకుందమాల అనేటువంటి దాన్ని ఇచ్చి దాని గొప్పతనాన్ని చెప్పి అందరూ దాన్ని చదివి ముక్తిని పొందమని చెప్పారు. ఈ రెండవ శ్లోకం శ్రీ శ్రీ శ్రీవల్లభేతి వరభేతి దయాపరేతి భక్తప్రియేతి భవలుంటన కోవిదేతి నాదేతి నాగశయనేతి జగన్నివాసేతి ఆలాపనం ప్రతిపదం కురు మే ముకుంద. ఇందులో ఎన్ని నామాలు ఆ కృష్ణుడికి శ్రీవల్లభ వరదేతి దయాపరేతి భక్తప్రియేతి భవలుంటన కోవిదేతి నాదేతి నాగశయనేతి, ఎన్ని పేర్లయ్యా నీకు. ఏ పదాన్ని ఏ అతను చేసిన భగవంతుడు చూపించినటువంటి లీలల్లో ఒక్కొక్క నామం, ఒక్కొక్క పేరు, ఒక్కొక్క దానికి ఆయనకి ఇచ్చినటువంటి పేర్లు. ఇందులో ఏ ఒక్క నామాన్ని మనం ఆలపించినా అనుకున్నా భగవంతుడు మన యందుండి మన బాధలు, మన సమస్యలు అన్నీ ఆయనకు అప్పచెప్పి సర్వస్వ శరణాగతి మనం చేయగలిగినట్టయితే అన్నీ ఆయనే అయి ఉంటాడనమాట. ఏదైనా ఒకటి పని మొదలుపెట్టేటప్పుడు, ఒక కావ్యాన్ని, ఒక పుస్తకాన్ని మొదలుపెట్టేటప్పుడు శ్రీ అనే మంగళ అక్షరంతో ప్రారంభించడం దానికి శుభంకరమైనది. అందుకని ఈ శ్లోకం శ్రీ అనేటువంటి దాంతో మొదలుపెట్టారు ఈయన. విశేషంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ శ్రీ అనే ఒక్క అక్షరానికి 6 విధాలైనటువంటి అర్థాలు ఉన్నాయి. దీన్ని ఎన్ని శ్రీ లక్ష్మి అనుకోవచ్చు, విద్య అనుకోవచ్చు, ఈ వల్లభుడు అన్ని శ్రీతో కలిసినటువంటి విష్ణుమూర్తి కాబట్టి దేనికి కూడా ఆయనకు ఉండేటువంటి అభయహస్తంతో అందరినీ దగ్గర తీసేటువంటి గొప్పవాడు. దీన్నే అన్నమయ్య ఈ ప్రతిరోజు మనం చేసుకునేటువంటి నిత్య పూజల్లో ఈ అంటే ఇన్ని పేర్లు మనం ప్రతిరోజు అనుకోలేము, చదువుకోలేము, మనం పూజ చేసుకోగలం, చేసుకోలేము. ఆ ఒక్క పాటను పాడుకున్నట్టయితే ఆయన నామాలన్నీ అందులోనే ఉంటాయన్నమాట. ఆ పాట ఏంటి అంటే, నీ నామమే మాకు నిధియు నిధానము, నీ నామమే ఆత్మ నిధానాంజనము, నీ నామమే మాకు నిధియు నిధానము, నమో నమో కేశవ నమో నారాయణ నమో నమో మాధవ నమో గోవింద నమో సంకర్షణ నమో వాసుదేవ నమో సంకర్షణ నమో వాసుదేవ నమో ప్రద్యుమ్నతే నమో అనిరుద్ధ నమో ప్రద్యుమ్నతే నమో అనిరుద్ధ నే నామమే మాకు నిధియు నిధానము. కాబట్టి భక్తప్రియేతి భవలుంటన కోవిదేతి అంటే ఈ సాగరాన్ని, మన సంసార సాగరాన్ని దాటించడానికి తాను నావై వచ్చి మనందరినీ ఉండేటువంటి సుఖ దుఃఖాలు, మనకు ఉండే బాధలు, మనకు ఉండేటువంటి సమస్యలన్నింటినీ పోగొట్టి ఈ ప్రస్తుతం ఉండేటువంటి సమాజంలో ఉండేటువంటి టెన్షన్ దాన్ని పారదోలడానికి ఈ భగవత్ నామం, భగవత్ సంకర్షణ, సర్వస్వ శరణాగతి, కర్మ సిద్ధాంతం ఇవన్నీ కూడా ఉపయోగపడుతుంది. నాథ నాథ అంటే ఇక్కడ భర్త అని కావచ్చు, రాజు అని కావచ్చు, అన్నీ మనకు అన్నీ అయి నిలిచినటువంటి శ్రీకృష్ణుడు. నువ్వే అన్నిటివి, జగన్నాథుడివి, నాథుడివి, అన్నీ నీవే. మనకి నాథుడు వేరే ఒకడు లేడు. నాగశయన ఇతి నివాస శయ్య ఆసన పాదుక అంకుశ ఉపధాన ఇలాగ ఆదిశేషుడే పడుకోవడానికి తన పక్క అయ్యాడు. తోడుకొన్న అంటే పాదుక అవుతాడు, పట్టాలంటే ఛత్రమవుతాడు, ఎన్ని రకాలు అవుతాడండి ఈయన. అట్లాంటి ఈయన సేనించే స్వామికి జగన్నివాసం, జగత్తంతా నిండినటువంటి ఈయన. ఈ విష్ణువు అంటే ఇక్కడ వ్యాప్తి, ప్రపంచం. విష్ణువు అనే పదానికి అర్థం వ్యాప్తి. ప్రపంచమంతా అంతర్బహిసరంగా వ్యాప్య నారాయణ స్థిత అన్నట్లుగా అంతా వ్యాపించి ఉన్నటువంటి ఓ స్వామి. ఆలాపన అనే ప్రతిపదం, నేను ప్రతిసారి నీ పేరు పిలిచేలాగా, ప్రతిసారి నేను నీ పేరు పిలిచేలాగా ప్రతిపదం, ప్రతిపదం. రెండవది అడుగు అయినటువంటి దాన్ని నా ప్రతిపదంలోనూ నేను జీవించే ఈ జీవనయానంలో ప్రతి అడుగులోనూ నిన్ను స్మరించుకోవాలి. నా నోటి నుండి వచ్చే ప్రతి అక్షరము ఒక నారాయణ మంత్రపదంగా మారిపోవాలి. దీనికి అన్నమయ్య దాంట్లో చాలా రకాలైనటువంటి కీర్తనలు చెప్పడం జరిగిందనమాట. నా ఎదుట ఎవ్వరు లేరు అంతా విష్ణు మహిమే, నా ఎదుట ఎవ్వరు లేరు అంతా విష్ణు మహిమే. ఈ కృష్ణతత్వాన్ని, విష్ణుమూర్తి యొక్క గొప్పతనాన్ని ఆయన ప్రతి పాటలో ప్రతిసారి ఆయన చెప్తూనే వచ్చారు. ఈనాటి శ్లోకాన్ని మరి ఒకసారి చెప్పుకుందాం. శ్రీవల్లభేతి వరదేతి దయాపరేతి భక్తప్రియేతి భవలుంటన కోవిదేతి నాదేతి నాగశయనేతి జగన్నివాసేతి ఆలాపనం ప్రతిపదం కురు మే.